అందరికీ శుభోదయం. ఇప్పుడు మనము ఆధునిక ప్రమాణ భాష, దాని యొక్క నిర్వచనము, ఆ భాష ఏర్పడటానికి హేతువులు ఏంటి, ఆ తర్వాత ఆ భాష ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి సమస్ ప్రమాణ భాష ఏర్పడటానికి వచ్చేటటువంటి సమస్యలు ఏంటి అనేటటువంటి దాన్ని గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. ముందుగా నిర్వచనము. విశాలమైనటువంటి ఈ ప్రదేశంలో అంటే ఈ దేశంలో అనేక మాండలికాలు వ్యవహరిస్తున్నప్పుడు ఆ మాండలిక వైవిధ్యానికి జీవన అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఏకరూపకత గల భాష లేక మాండలిక రూపకత అవసరమవుతుంది. అటువంటి మాండలిక రూపాన్ని ఆ సమాజం యొక్క ప్రమాణ భాష అని అంటారు. మాండలికాలతో పోలిస్తే ఈ మాండలికాలతో గనక పోలిస్తే ప్రమాణ భాష ప్రచారం అవటానికి తక్కువ వేగంగా మారుతుంది. ఒక్కొక్కసారి ఈ ప్రమాణ భాష ఘనీభవించి వేగంగా మారే మాండలికాలతో ఈ మాండలికాలు వేగంగా ప్రయాణం చేస్తుండే, అంటే మాండలిక భాష వేగంగా వెళ్తూ ఉంటుంది. దానితో కల కనుక పోలిస్తే ఈ ప్రమాణ భాష తక్కువ వేగంతో అంటే తక్కువగా ప్రచారం అవుతూ ఉంది. కానీ మాండలికాలతో పోస్తే పోలిస్తే కనుక పూర్తిగా భిన్నంగా ఉండే అవకాశం ఉంది. ఈ విధంగా ఈ ప్రాంతంలోనూ వ్యవహారంలో లేని ఒక భాష అంటే దేశంలో అన్ అంటే రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని మాండలికాల్లో ఒకే భాష మాట్లాడరు. అనేక రకాలైనటువంటి మాండలిక భాషలను మాట్లాడుతూ ఉంటారు. ఆ మాండలిక భాషలను మాట్లాడేటటువంటి సమయంలో వేరే మాండలికంలో ఉండేటటువంటి ఆ భాష, ఆ మాండలిక భాష అనేది వ్యవహారిక భాషగా, ప్రమాణ భాషగా ఉండటాన్ని ద్విమాండలికత అని అంటారు. ఈ దక్షిణ భారతదేశంలో తమిళ భాషలో ఈ ద్విమాండలికత ఉంది అని చెప్పచ్చు. తెలుగులో వ్యవహారిక భాషలో ఈ గిడుగు రామ్మూర్తి పంతులు గారు మొదలైనటువంటి వాళ్ళు ఏం చేశారు, ఈ గ్రాంధిక భాష అనేది వద్దు, వ్యవహారిక భాషే అన్ని పరిసరాల్లో ఉపయోగించాలి అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు వ్యవహారిక భాషని తీసుకురావటం అనేది జరిగింది. వ్యవహార భాషోద్యమం కొనసాగించి దాంట్లో విజయాన్ని వాళ్ళు సాధించారు. అంతకు మునుపు గ్రాంధిక భాషే ఉండేది. అంటే నన్నయ్య నుండి చిన్నయ్య సూరి వరకు ఈ గ్రాంధిక భాషలో మార్పు అనేది లేదు. ఒకే రకమైనటువంటి భాష, ఈ ఏకరూపకత అనేటటువంటి భాష మనకి ప్రమాణ భాషగా వాళ్ళు స్వీకరించటం జరిగింది గ్రాంధిక భాషని. కానీ ఈ గ్రాంధిక భాష ఆ సమయంలో ఏకరూపకత సాధించి ఆ భాషనే ప్రయోగించటం వలన ప్రజలకి కొంత ఇబ్బంది ఏర్పడింది. అంటే ఆ గ్రాంధిక భాష అందరికీ రాదు కాబట్టి కొంత ఇబ్బంది ఏర్పడింది. కాబట్టి ఈ గిడుగు రామ్మూర్తి పంతులు గారు మొదలైనటువంటి వాళ్ళు ఈ ప్రమాణ భాష కేవలం ఒక వర్గానికే చెందుతోంది, మిగిలిన వర్గాల వాళ్ళకి అర్థం కావట్లేదు. కాబట్టి ఈ వ్యవహారిక భాష అందుబాటులోకి తీసుకురావాలి అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఉద్యమాన్ని కొనసాగించారు. మాండలికం అన్ని ప్రాంతాల్లోనూ అందరి ప్రజలకు సమ్మతంగా అంటే అంగీకరించేటటువంటి విధంగా ఉండాలి అని పేర్కొన్నారు. గ్రాంధిక భాష స్థానంలో శిష్ట వ్యవహారిక భాష చో చోటు చేసుకోవటం అనేది మనకు కనిపిస్తుంది. ప్రమాణ భాష ఏర్పడటానికి హేతువులు: చారిత్రకంగా ఒక ప్రదేశం చాలా కాలంగా రాజధానిగా ఉంటే ఆ ప్రాంతంలో వ్యవహరించబడేటటువంటి భాష మాండలికం. ఆ వ్యవహారి ఆ ప్రాంతంలో వ్యవహరించేటటువంటి మాండలికం ప్రమాణ భాషగా మారటం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇంగ్లాండు, లండన్లో మాట్లాడే ఇంగ్లీషు మాండలికం ప్రమాణ భాషే. ఈ బెంగాల్ రాష్ట్రంలో ఉన్నటువంటి కలకత్తా చాలా కాలం నుండి రాజకీయ సాంఘిక వ్యవస్థను నిలబెట్టుకున్నటువంటి కారణం చేత ఆ ప్రాంతంలో వ్యవహరించేటటువంటి మాండలికమే ప్రమాణ భాష అయింది. కర్ణాటక, మైసూరు ఈ ప్రాంతంలో చాలా కాలం నుండి రాజధానిగా ఉండటం చేత ఆ ప్రాంతంలో వ్యవహరించేటటువంటి మాండలికం ప్రమాణ భాష అయింది. ఈ తెలుగునాట ఏకకాలంలో అంటే ఒకే కాలంలో చాలామంది రాజులు ఒక్కో ప్రదేశంలో ఒక చాలామంది రాజులు పరిపాలించటం అనేది జరిగింది. ఏకకాలంలో ఏ ఒక్క ప్రదేశంలోనూ ఎక్కువ కాలం రాజుల పరిపాలన, ఒకే రాజు పరిపాలన జరగలేదు. కనుక ఏ ఒక్క ప్రదేశంలోనూ మాండలిక భాష అనేది ప్రమాణ భాషగా కాలేదు. కానీ ఒక ప్రదేశం చారిత్రకంగా అభివృద్ధి చెందినప్పుడు దానిలో ఆర్థికం కానీ, సాంఘికం కానీ, రాజకీయ సాంస్కృతిక పరంగా అది బాగా మిగిలినటువంటి ప్రదేశాల కంటే కూడా ఆ ప్రదేశం గనక అభివృద్ధి చెందితే, అంటే గౌరవనీయం లభిస్తే, దానికి ఈ ఎక్కువ ప్రాధాన్యతను కనుక ఆ ప్రదేశానికి లభించినప్పుడు ఆ ప్రదేశంలో మాట్లాడేటటువంటి మాండలికం ప్రమాణ భాష అవుతుంది. ఈ మధ్యాంధ్ర ప్రదేశంలోని మధ్యాంధ్ర ప్రదేశంలోని భారత సంగ్రామానికి శంఖం పూరించింది. మధ్యాంధ్ర ప్రదేశం అనేటటువంటిది భారతదేశంలో ఉండేటటువంటి ఈ సంగ్రామానికి, యుద్ధానికి శంఖం పూరించింది ఈ ప్రదేశం. అది దేనికి అంటే ఈ విశాలాంధ్ర తమిళనాడు నుండి వేరు కావాలి అనేటటువంటిది కోరుకుంటూ ఈ సంగ్రామం ప్రారంభించటం అనేది జరిగింది ఈ ప్రాంతంలో. కృష్ణా గోదావరి డెల్టాల వల్ల వాణిజ్య రంగంలో అభివృద్ధి సాధించి ఆర్థికంగా బాగా నిలబెట్టుకోగలిగారు. ఇక్కడ ఈ కృష్ణా గోదావరి ఈ ప్రాంతంలో వాణిజ్యపరంగా బాగా అభివృద్ధిని సాధించి వాళ్ళు ఆర్థికంగా బాగా నిలదొక్కున్నారు. వీరిదే సాంస్కృతిక రంగంలో అందవేసిన చేయిగా మారింది. వీరు సినిమా రంగానికి కానీ నాటక రంగానికి కానీ అనేక విధాలుగా పోషించటం జరిగింది. అంటే సినిమాల్ని నాటకాల్ని వీళ్ళు అభివృద్ధి చేయటం అనేది జరిగింది. కనుకనే మధ్యాంధ్రలో ఉండేటటువంటి శిష్టులు అంటే విద్యావంతులు మాట్లాడేటటువంటి భాషే ప్రమాణ భాషగా మారటం అనేది జరిగింది. వీళ్ళు మాట్లాడేటటువంటి మాండలికము ఈ ప్రమాణ భాష కావటానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పచ్చు. ఈ ప్రమాణ మాండలికాలు పరస్పరం ప్రభావితం చెందుతూ, ఈ ప్రమాణ భాష మాండలికాలు పరస్పరం ప్రభావితం చేసుకుంటూనే ఉన్నాయి. వివిధ ప్రాంతాల్లోని శిష్టులు, ఈ వివిధ ప్రాంతాల్లో ఉండేటటువంటి విద్యావంతులు ఏం చేశారు? తమ యొక్క మాండలికము, తమ ప్రమాణ భాష అనుకరించాలి, దాన్ని ఎక్కువ ప్రాధాన్యత తీసుకురావాలి అనేటటువంటి ఉద్దేశం జరిగింది వాళ్ళల్లో. ఈ ప్రమాణ భాషను అనుకరించటం జరిగింది వివిధ ప్రాంతాల్లో ఉండేటటువంటి విద్యావంతులు, శిష్టులు. ఈ శిష్టేతరులు ఏం చేశారు? అవిద్యావంతులు ఈ ప్రమాణ భాషను నేరుగా కొంత శిష్టుల వల్ల అనుకరించటం చేశారు. విద్యావంతుల వల్ల వీళ్ళు ప్రమాణ భాషను నేర్చుకుంటూ ఉన్నారు. కానీ ఈ దాన్నే ఈ ప్రమాణ భాష వైపు ఈ శిష్టులు శిష్టేతరులు వెళుతూ ఉన్నారు కదా, దాన్నే ఏమనంటాము? ప్రమాణీకరణము. ప్రమాణీకరణం అని అంటారు. అయితే శిష్టులు తమ భాషా వ్యవహారపు వైవిధ్యాన్ని నిలుపుకోవటం కోసం వాళ్ళు దాన్ని ఎక్కువ ప్రచారం చేయటం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ శిష్టేతరులు ఏం చేశారు? అది ఎక్కువ ప్రచారంలోకి వస్తోంది, మన మాండలికానికి ఏమన్నా ఆ ఇబ్బంది కలుగుతుందేమో అనేటటువంటి ఉద్దేశంతో తమ మాండలికంలో ఉండేటటువంటి సంస్కృతి సంప్రదాయాల్ని కి భంగం కలగకుండా దాన్ని అభివృద్ధి చేయటం కోసం, దాన్ని అందరికీ తెలియచేయటం కోసం, ఆ మాండలికాన్ని నిలుపుకోవటం కోసం వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రమాణీకరణం అనే ప్రక్రియ భాషలో వైవిధ్యాన్ని ఎన్నటికీ మనకి చూపలేదు ఈ ప్రమాణీకరణం. ఎందుకని అంటే మనకి పాఠ్యగ్రంథాల్లో ఒక మాండలికాన్ని గురించే, దాని యొక్క గొప్పతనాన్ని గురించే మనకి తెలియచేయలేదు. అన్ని మాండలికాల్లో ఉండేటటువంటి సంస్కృతి సంప్రదాయాలని గురించి మనకి ఈ ప్రమాణిక ప్రమాణ భాషగా తీసుకున్నారు. కాబట్టి ఆ పాఠ్యగ్రంథాల్లో అన్ని మాండలికాలు, అన్ని ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్ళ యొక్క సంస్కృతి సంప్రదాయాల్ని తెలియచేయటం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరికి ఏ మాండలికాలకి ఏ ఏ ప్రాంతంలో ఉండేటటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండటం అనేది జరిగింది. ఈ వేరే ప్రాంతంలో మా ఉండేటటువంటి మాండలికాలకి ఎటువంటి ఇబ్బంది లేదు కదా, లేదు అనేటటువంటిది ఈ పాఠ్యగ్రంథాల వల్ల మనకి తెలుస్తుంది. కానీ ఈ ప్రమాణ భాష వల్ల వచ్చేటటువంటి సమస్యల్ని ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఒక మాండలికం ప్రమాణీకతను సంతరించుకోవాలంటే ఒక మాండలికము ప్రమాణ భాషగా అభివృద్ధి కావాలి అంటే కొన్ని సమస్యలు ఎదురుట ఎదురవటం అనేది జరుగుతుంది. ఈ ప్రామాణికత సంతరించుకోవటం ఆ మాండలికం మాట్లాడే వ్యవహార్త యొక్క సాంఘికం కానీ సాంస్కృతిక పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. కానీ భాష వ్యాకరణాలపై ఆధారపడి ఉండదు. ఇక్కడ ఏంటి, ఈ ప్రామాణిక భాష అభివృద్ధి చెందాలి అంటే సాంస్కృతిక సా సాంఘిక పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది, కానీ వ్యాకరణం మీద ఆధారపడి ఉండదు. మనం మాట్లాడేటప్పుడు ఆ భాష వ్యాకరణాన్ని అనుకూలంగా చేసుకొని మాట్లాడటం అనేది జరగదు కదా.
కాబట్టి ఈ వ్యవహర్తలు, ఈ శిష్టులు మాట్లాడేటటువంటి భాష ఎలా ఉంటుందో చూడండి. అలా, అట్లా, అట్టా అనే అని మాట్లాడుతూ ఉంటారు. ఏది ప్రమాణము అని ప్రశ్నిస్తే జవాబు చెప్పడం చాలా కష్టమవుతూ ఉంటుంది. ఈ భూతార్థక ప్రక్రియలో ప్రయత్నం చేసేటప్పుడు శిష్టులు వచ్చాడు, వచ్చినాడు అని చెప్పటం అనేది జరుగుతుంది. అదే తెలంగాణలో వచ్చేటప్పుడు వచ్చిండు అనేటటువంటి పదాన్ని ఉపయోగిస్తూ ఉంటారు, వాడుతూ ఉంటారు. అయితే రచనలలో వచ్చేసరికి రచనల్లో కానీ ఉపన్యాసాల్లో కానీ మాట్లాడేటప్పుడు వాళ్ళు ప్రామాణిక భాషనే మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇక్కడ చూడండి, మాట్లాడేటప్పుడు మాండలికాల్లో మాట్లాడేటప్పుడు వాళ్ళ భాషని మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ ఉపన్యాసాల్లో కానీ రచనల్లో కానీ ఏదైనా వార్తాపత్రికల్లో వచ్చేటప్పుడు ప్రమాణ భాషనే తీసుకుంటారు. ఉదాహరణకు చూడండి, మనము ఏదైనా ఒక పరీక్ష రాసేటప్పుడు విద్యార్థులు పరీక్ష రాసేటప్పుడు వాళ్ళు మాట్లాడేటటువంటి వ్యవహారిక భాష ఒకటి, మా పరీక్షలో రాసేటటువంటి భాష ఒక రకంగాను ఉంటుంది. అలా ప్రామాణిక భాషలోనే వాళ్ళు ప్రశ్నాపత్రానికి సమాధానం గనక రాస్తే మార్కులు అనేవి రావటం జరుగుతుంది. వ్యవహారిక భాషా పదాలు అందులో గనక ఎక్కువగా ఉపయోగిస్తే ప్రయోగిస్తే ఆ మార్కులు తగ్గటం అనేది జరుగుతుంది. అది ప్రామాణిక భాష యొక్క ప్రాధాన్యత. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ చూడండి, దీనినే ప్రామాణికంగా తీసుకున్నారు కదా. ఈ వ్యతిరేక ఈ భూతార్థక దాంట్లో వచ్చాడు, వచ్చినాడు, తెలంగాణలో వచ్చిండు అనేటటువంటి, అంటే ఒక్కొక్క మాండలికానికి ఒక్కొక్క పదాన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. అదే వ్యతిరేక భూతార్థకంలో వ్యతిరేకంలో వచ్చేసరికి చెప్పకు, చెప్పబాకు, చెప్పమాకు అని ప్రయోగించటం జరుగుతుంది. అదే వచ్చేసరికి నిర్ధారణ చేస్తూ చెప్పాలి, ఇది ఖచ్చితంగా చెయ్యాలి అనేటటువంటి విషయంలో చెప్పాలి, చెప్పాలి, చెప్పాలా అనేటటువంటి పదాల్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడ విద్యావంతులే వేరువేరు ప్రాంతాల్లో ఈ పదాల్ని వాడుతూ ఉండటం అనేది జరుగుతూ ఉంది. అయినా చెప్పకు, చెప్పాలి, చెప్పాలి అంటే రూపాలు ప్రామాణికత ఎక్కువగా ఉంది. ఈ చెప్పకు, చెప్పాలి అనేటటువంటిది ఈ పదాలకి ఎక్కువ వ్యవహారంలో ప్రాధాన్యత లేదు. చెప్పకు, చెప్పాలి అనేటటువంటి పదాలకి ఎక్కువ ప్రా ప్రాధాన్యత ఉండటం అనేది జరిగింది ఈ ప్రామాణికత భాషలో. ఈ శిష్టులు వాడేటటువంటి వ్యవహారిక భాషలో అంటే బహురూపకత తగ్గి లిఖిత ప్రమాణ భాషలో ఎప్పుడైతే ఏకరూపత సాధించబడుతుందో అప్పుడే ప్రమాణ భాష ఏర్పడటానికి సాధ్యమవుతుంది. ఈ శిష్టులు ఏంటి, తమ మాండలికాల్లో తమ యొక్క మాండలిక భాషను మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ రాసేటప్పుడు అంటే లిఖితపూర్వకంగా ఉండేటటువంటి దానిలో ప్రమాణ భాష ఏకరూపకతని సాధించుకుంటుంది. ఏ మాండలికంలో ఉన్నటువంటి వాళ్ళైనా కూడా ఈ ప్రమాణ భాషలోనే వాళ్ళు లిఖితపూర్వకమైనటువంటి సమాధానాలు ఇవ్వవలసి వస్తుంది. కాబట్టి దానికి ఏకరూపకత ఏర్పడటం అనేది జరుగుతుంది ఈ ప్రమాణిక భాష. ఈ ప్రమాణ భాషకు ఏర్పడేటానికి కొన్ని లక్షణాలు, ప్రయోజనాలని గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. ముందుగా మొదటిది, ప్రమాణ భాష ఎక్కువ మంది ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలి. తర్వాతది, ప్రమాణి మండలికాల కంటే ప్రమాణ భాషకి భాషా వ్యాప్తికి ప్రయోగాలకి ఎక్కువ ప్రాధాన్యత, వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. అంటే మాండలికాల కంటే ప్రమాణ భాషా ప్రయోగానికి వ్యాప్తి అనేది ఎక్కువగా ఉండటం అనేది జరుగుతుంది. ఉదాహరణకి చూడండి, ఉపన్యాసాలు కానీ, వచనాలు వచన రచనలు కానీ, వార్తాపత్రికలు, సినిమాలు, రేడియోలు, టెలివిజన్ మొదలైన జ్ఞాన వ్యాపక సాధనాలు, వీటిట్లో ఈ ప్రమాణ భాషనే ఎక్కువగా ఉపయోగించటం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాతది, ప్రమాణ భాషా వ్యవహారాలు సాంస్కృతిక వైజ్ఞానిక ఐకమత్యానికి ఒక సంకేతకము ఒక సంకేతకం అవుతుంది. ఇంకొకటి, మాండలిక భాష ప్రాథమికంగా ఏదో ఒక ప్రాంతానికి లో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళ వాడుక ఆధారంగా ఏర్పడినటువంటి మాండలిక ప్రయోగాలను కలుపుకుంటూ వ్యాప్తమవుతుంది. అంటే ఏదో ఒక మాండలికంలో చదువుకున్న వాళ్ళ యొక్క మాండలిక భాషని ఉపయోగిస్తూ ఈ మాండలిక ప్రయోగాల్ని వాడుతూ, అంటే అక్కడ ఉన్నటువంటి మాండలికాన్ని ఉపయోగిస్తూ ప్రమాణ భాష ఏర్పడింది. కానీ మిగిలిన మాండలికాల్లో ఉండేటటువంటి మాండలిక పదాలు ఎలా ఉంటాయి అనేటటువంటిది కూడా ఈ పాఠ్యగ్రంథాల్లో తెలియచేస్తూ రావటం అనేది జరిగింది. వాళ్ళ సంస్కృతి సంప్రదాయాల్ని తెలియచేస్తూ వాళ్ళ మాండలిక పదాలని, వాళ్ళ ఆచార వ్యవహారాల్ని వీటినన్నిటినీ కూడా కలుపుకుంటూ ఈ మాండలిక ప్రయోగాలు అన్నిటినీ కలుపుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్ళటం అనేది, వ్యాప్తి చెందటం అనేది జరిగింది ఈ ప్రమాణ భాషలో. ఇక చివరిగా విద్యాబోధన ప్రమాణ భాషలోనే జరుగుతుంది. ప్రమాణ భాష నేర్చుకోవటమే విద్యావంతులు అవటానికి ముఖ్యమైనటువంటి లక్షణము. ఈ ప్రమాణ భాష నేర్చుకొని దానిలో వా మాట్లాడటం అనేది జరుగుతూ ఉంటే అతను విద్యావంతుడు, చదువుకున్నటువంటి వాడు అని అతని యొక్క భాషని బట్టి తెలుసుకోవటం అనేది జరుగుతుంది. తెలుసుకున్నారు కదా ప్రమాణ భాష ఏర్పడటానికి కారణాలు ఏంటి, వాటి వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఏంటి, అందులో ఉండేటటువంటి వాటి యొక్క లక్షణాలు, ప్రయోజనాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకున్నాము. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.